హాయ్ హలో వెల్కమ్ టు మై ఛానల్ యాంకర్ రచన ఛాంపియన్స్ ట్రోఫీకి పాకిస్తాన్ ఆతిథ్యం ఇవ్వడింది వచ్చే ఏడాది ఫిబ్రవరి నుంచి మార్చిలో ఈ టోర్నీ జరగనుంది ఇప్పటికే పాక్ క్రికెట్ బోర్డు ముస్తాయిదా షెడ్యూల్ను ఐసీసీకి సమర్పించింది అయితే ఈ షెడ్యూల్ బీసీసీఐ ఆమోదం తెరపలేదని తెలుస్తుంది తాజాగా మరో విషయం బయటకొచ్చింది గత ఆసిస్ కప్ జరిగినట్లే ఈ ఛాంపియన్స్ ట్రోఫీని కూడా హైబ్రిడ్ మోడల్లో నిర్వహించాలనే ప్రతిపాదనలను ఐసీసీ ఎదుట బీసీసీఐ ఉంచినట్లు సమాచారం భారత్ మ్యాచ్లను వేరే ప్రాంతానికి తరలించి మిగతా వాటిని పాక్ వేదికగానే నిర్వహించుకునే అవకాశం లేకపోలేదు ఇప్పటికే పాకిస్తాన్కు తమ జట్టును పంపించేది లేదని భారత్ ఆడే మ్యాచ్ల వేదికలను మార్చేయాల్సిందేనని బీసీసీఐ పట్టుబడినట్లు క్రికెట్ వర్గాలు వెల్లడించాయి ఇప్పటికే టోర్నీకి సంబంధించి ముసాయిదా షెడ్యూల్ను పాక్ సిద్ధం చేసింది భారత్ ఆడే మ్యాచ్లకు ముసాయిదా షెడ్యూల్లో పాక్ లాహోర్ స్టేడియాన్ని కేటాయించింది టీమిండియా ఆడే మ్యాచ్లన్నీ అక్కడే జరుగుతాయని పేర్కొంది అయితే భద్రతాపరమైన సమస్యల నేపథ్యంలో అసలు పాకుకే వెళ్లకూడదనే కృతజ్ఞయంతో బీసీసీ అయింది దీంతో భారత్ ఆడే వేదికలను శ్రీలంక లేదా దుబాయ్ కు మార్చాలని కండిషన్ పెట్టింది ఎనిమిది జట్లతో కూడిన ఈ టోర్నీ వన్ డే ఫార్మాట్ లో జరిగింది ఛాంపియన్స్ ట్రోఫీ కోసం భారత్ అక్కడికి పర్యటించడం కష్టమే తుది నిర్ణయం మాత్రం కేంద్ర ప్రభుత్వమే తీసుకోవాల్సింది అలాంటప్పుడు హైబ్రిడ్ మోడల్ను అమలు చేసే అవకాశం ఉంది శ్రీలంక లేదా దుబాయ్ లో భారత్ తన మ్యాచ్లు ఆడనుంది ఐసీసీ కూడా ఈ దృష్టి సారించింది అయితే భవిష్యత్తులో ఎలాంటి నిర్ణయం వస్తుందో వేచి చూడాలి అని బీసీసీఐ వర్గాలు వెల్లడించాయి చివరి సారిగా ధోని నాయకత్వంలో భారత్ రెండు వేల పదమూడులో చాంపియన్స్ ట్రోఫీని కైవసం చేసుకుంది ఇప్పుడు మరోసారి రోహిత్ నాయకత్వంలో బరిలోకి దిగనుంది ఇప్పటికే టీ ట్వంటీ ప్రపంచ కప్ ను అందించిన హిట్ మ్యాన్ ఈ ట్రోఫీని కూడా సొంతం చేసుకోవాలనే లక్ష్యంతో సిద్ధమవుతున్నారు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి పక్కన ఉన్న బిల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి